Hi hello guys, welcome to my channel. మీకు కరకరలాడే sampangi pulu తినిపించమంటారా? Let's welcome to see the my video. ఎలా చేయాలో మీకు చూపిస్తాను.
నా డీప్ ఫ్రై లైట్ బ్రౌనిష్ కలర్లో.
ఫస్ట్ మీకు ఒక బౌల్ తీసుకోండి. ఆ బౌల్లో వన్ కప్ వీట్ ఫ్లోర్, ఆ సేమ్ అదే కప్తో half cup rice flour and రుచికి తగ్గట్టు సాల్ట్ అండ్ షుగర్. మీరు కావాలంటే షుగర్ దాంట్లో పౌడర్ చేసుకు, మాకంటే గ్రాన్యులేటెడ్ షుగర్ ఉంటుంది. అలా నేను కొంచెం ఎక్కువ వేసుకున్నాను అనమాట. మనలాగా లావుగా ఉండదు, సన్నగా ఉంటుంది, ఇడ్లీ రవ్వలాగా. కావాలంటే మీరు వేసుకోవచ్చు, మీకు ఎంత కావాలంటే అంత రుచికి తగ్గట్టు. తర్వాత నెయ్యి వేసుకుంటే బాగుంటుంది. నెయ్యి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. sampangi pulu మనకు టేస్టీగా తినాలి కదా, పిల్లలు తినాలంటే టేస్టీగా నెయ్యి వేసుకోవాలి కదా, అది మెయిన్ కదా. తర్వాత పిండికి వాటర్ సరిపడినంత పోసుకొని పిండి బాగా ముద్దలాగా చేసుకోవాలి, రౌండ్గా బాగుంటుంది. తర్వాత రౌండ్గా చేసుకున్న తర్వాత చిన్న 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 పీసెస్, చిన్న చిన్నవి రౌండ్గా చేసుకోవాలన్నమాట. అంటే రౌండ్ చిన్న చిన్న రౌండ్ ముద్దలు అలా చేసుకోవాలి. అలా చేసుకున్న తర్వాత చపాతీ కర్రతోటి మనం చపాతీలు ఎలా చేస్తామో అట్లానే సేమ్ అలా చేసేసి మనం చూడండి, చపాతీలతో చిన్న చపాతీలాగా చేయాలండి. చిన్న చిన్న చిన్నవి చేయాలి, అప్పుడే మీకు బాగుంటుంది. అలా చేసుకొని తర్వాత దాన్ని నేనంటే ఏదో చేస్తున్నాను అంటే టూ త్రీ మీకు ఎలా చేయాలో చూపిస్తున్నాను అనమాట. మీకు చపాతీ కర్ర కాకపోతే మీరు తపాల చెక్కలు చేసుకుంటారు కదా, అలా చెయ్యి కంఫర్టబుల్ అయితే చేతితో చేసేసుకోండి. అలా కట్ చేసుకొని కట్ చేసుకొని దాన్ని మడత రౌండ్గా మడత పెట్టేసుకొని ఫ్రై చేసేసుకోండి. సూపర్ అంటే సూపర్ ఉంటుంది తెలుసా. నేను తిన్నానండి, నాకైతే బాగా నచ్చింది. అలా చేసేసుకొని ఫ్రై చేసేసుకుంటే నాకు నూనెలో వేసుకుంటే ఎంత బాగా నచ్చింది తెలుసా, తినాలనిపించింది. ఎన్నిసార్లు అయినా తినొచ్చు అన్నట్టు. మా హస్బెండ్ అయితే యా బాగుంది, సూపర్ నైస్ నైస్ అనుకోండి తినేశారు.
నా డీప్ ఫ్రై చేసుకోవాలి లైట్ బ్రౌనిష్ కలర్లో.
మీకు నచ్చితే కామెంట్ చేయండి ప్లీజ్, లైక్ షేర్ సబ్స్క్రైబ్. ఇలాంటి ఎన్నో వీడియోస్ కావాలంటే నాకు మీరు కామెంట్ చేయండి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ఓకేనా? బాగుందో బాగాలేదో నాకు కామెంట్ చేయాలి కదా. అండ్ సబ్స్క్రైబ్ చేయటం కూడా మర్చిపోవద్దు, ఎందుకంటే వేరే వాళ్ళకి చెప్పాలి కదా నా కుకింగ్ ఛానల్ గురించి, ఓకేనా? Thank you, bye bye, thank you God.